ఔపవిభక్తులు రెండవది చాలా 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 ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యమైనటువంటిది ఔపవిభక్తులు. ఏంది మరి ఈ ఔపవిభక్తుల గురించి చూసినట్లయితే జాగ్రత్తగా వినాలి. ఇది ఏంది అసలు ఈ ఔపవిభక్తుల గురించి చూసినట్లు అయితే ఈ ఔపవిభక్తులకే ఇంకొక పేరు ఉపవిభక్తులు అని పేరు. ఔపవిభక్తులకే ఇంకొక పేరు ఏం పేరు అని అంటే ఉపవిభక్తులు. అసలు ఉపవిభక్తి అని అంటే ఏంది? విభక్తికి సమీపములో అని అర్థం. విభక్తికి సమీపములో అని అర్థం. సమీపము, ఉప అంటే సమీపములో అని అర్థం. ఉపవనం అని అన్నాము, వనానికి సమీపములో. ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి సమీపంలో, అట్లా అన్నమాట. అంటే విభక్తికి సమీపములో అని అన్నమాట, విభక్తికి సమీపములో. మరి ఏం సార్ ఈ ఔపవిభక్తులు అని అంటే ఇప్పుడు నేను ఒక ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా గమనించాలి. గోతి ప్లస్ లో అని అన్నాము. గోతి ప్లస్ లో ఏమవుతుంది? గోతిలో అని తెలుసు అందరికీ చాలా వరకు. మరి ఇప్పుడు గోతి ప్లస్లో గోతిలో అనేటువంటిది అందరికీ తెలుసు, జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడు ఇక్కడ విభక్తి ప్రత్యయం ఏమున్నది? విభక్తి ప్రత్యయము లో, ఇది విభక్తి ప్రత్యయము. గోతి అనేటువంటిది, గోతి అంటే వెల్ అంటే బావి, ఇది నామము, దాని పేరు గోతి, ఇది నామము. ఓకే, ఇప్పుడు నామము విభక్తి ఇక్కడ రెండు ఉన్నాయి. ఇప్పుడు అంటే ఇక్కడ చూడండి, ఈ గోతి అనేటువంటి పదం ఎట్లా ఏర్పడుతుంది? మళ్ళీ ఎట్లా ఏర్పడుతుంది? గోయి ప్లస్ తి, గోయి ప్లస్ తి అయితేనే గోతి అవుతుంది. ఓకే, మరి నామానికి విభక్తి ప్రత్యయానికి మధ్య చేరేటువంటి ప్రత్యయాలను అంటే ఇప్పుడు జాగ్రత్తగా మళ్ళీ రాస్తాను చూడండి. ఇప్పుడు గోయి ప్లస్ గోతి ప్లస్లో గోయి ప్లస్ తి ప్లస్లో is equal to గోతిలో. Okay, ఇది నామం, రైట్. లో అనేది విభక్తి, రైట్. ఇప్పుడు నామానికి విభక్తి ప్రత్యయానికి మధ్య వచ్చినటువంటి ప్రత్యయం ఇది తి తి. దీనిని ఏమంటారంటే ఔపవిభక్తిక ప్రత్యయం అని అంటాం. ఎట్లా సార్ ఇది? నామానికి విభక్తి ప్రత్యయానికి మధ్య వచ్చి చేరేటువంటి ప్రత్యయాలను ఔపవిభక్తికాలు అని అంటారు. అవే ఉపవిభక్తులు. అదే విభక్తికి సమీపంలో ఉన్నాయి, విభక్తికి సమీపంలో ఉన్నాయి. ఇంకొక నిర్వచనం చెప్తా చూడండి. నామానికి నామం, నామానికి విభక్తి ప్రత్యయము చేరడానికన్నా ముందు, విభక్తి ప్రత్యయము చేరడానికన్నా ముందు అంటే నామానికి గోయి అనేటువంటి పదానికి విభక్తి ప్రత్యయము లో అనేటువంటి ప్రత్యయము చేరడానికన్నా ముందు ముందు వచ్చి చేరేటువంటి ప్రత్యయాలను ఏమంటారు అని అంటే ఔపవిభక్తికాలు అంటారు. అంటే ఎప్పుడైనా కానీ ఔపవిభక్తి ప్రత్యయాలు అనేటువంటివి విభక్తి ప్రత్యయాలకు ముందు వచ్చి చేరుతాయి. ఔపవిభక్తిక ప్రత్యయాలు అనేవి మరి విభక్తి ప్రత్యయాలకు ముందు వచ్చి చేరుతాయి. ఇంకొక ఉదాహరణ తీసుకున్నాం. ఇక్కడ ఇప్పుడు మరి ఇక్కడ వచ్చి చేరినటువంటి ఏంటిది ఈ ప్రత్యయము అని చూసినట్లయితే తి, తి ఇది ఔపవిభక్తికం. ఇంకో ఉదాహరణ జాగ్రత్తగా గమనించాలి. ఇంకొక ఉదాహరణ ఊరు, ఊరు ప్లస్లో, ఊరు ప్లస్లో అనేటువంటివి ఏమవుతుంది అని అంటే ఊరిలో అనేది అవుతుంది. ఊరు ప్లస్లో ఊరిలో. ఇప్పుడు ఊరిలో అన్నప్పుడు ఇక్కడ ఊరు అనేది నామము, లో అనేటువంటిది విభక్తి ప్రత్యయము. ఊరు అనేదేమో నామము, లో అనేది విభక్తి ప్రత్యయము. ఓకే, ఊరు అనేది నామము, లో అనేది విభక్తి ప్రత్యయము. ఈ ఊరుకు లో అనేటువంటి విభక్తి ప్రత్యయం చేరడానికన్నా ముందు వచ్చి ఒక ప్రత్యయం వచ్చి చేరింది. ఊరిలో అన్నప్పుడు ఇక్కడ ఈ అనేటువంటి ప్రత్యయం చేరింది. ఈ అనేటువంటిది ఔపవిభక్తికము అవుతుంది. ఈ అనేది ఔపవిభక్తికం అవుతుంది. ఇంకో ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా వినాలి. కన్ను ప్లస్లో, కన్ను ప్లస్లో, కన్ను ప్లస్లో లేకపోతే కన్ను ప్లస్తో అని అన్నాం. కన్ను ప్లస్తో ఏమవుతుంది? కంటితో అవుతుంది. కంటితో, కన్ను ప్లస్తో కంటితో. ఇక్కడ కన్ను అనేటువంటిది నామము, నామము నామవాచకం, తో అనేటువంటిది విభక్తి. ఈ విభక్తి ప్రత్యయం చేరడానికన్నా ముందు ఇక్కడ ఒక ప్రత్యయం వచ్చి చేరింది, అదే టీ, అదే టీ. అంటే ఇక్కడ ఔపవిభక్తికాలు ఏమేమి అక్షరాలు వస్తాయనంటే ఈ వస్తుంది, టీ వస్తుంది, తి, ఈ మూడండి. ఈ కింది వాటిలో ఔపవిభక్తికాన్ని గుర్తించండి. ఈ కింది వాటిలో ఔపవిభక్తికం ఉన్నటువంటి పదాన్ని గుర్తించండి అని అంటాడు. ఈ కింది వాటిలో ఔపవిభక్తిక పదం ఉన్న పదాన్ని గుర్తించండి. ఈ కింది వాటిలో ఔపవిభక్తిక పదం ఉన్నటువంటి దాన్ని గుర్తించండి అని అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ టి తి, ఈ టి తి అనేటువంటి ఔపవిభక్తికాలు. ఈ ఔపవిభక్తికాలు అనేటువంటివి పదాల తర్వాత ఆగమంగా కానీ ఆదేశంగా కానీ వస్తాయి. ఆగమంగా అని అంటే, ఆగమంగా కానీ అంటే ఏంటంటే ఒకదాని తర్వాతనైనా వస్తుంటాయి. ఆదేశంగా అంటే ఒకదాని ప్లేస్లోనైనా రావడానికి అవకాశము ఉన్నది. ఆదేశం అని అంటే ఒకదాని ప్లేస్లో ఇంకోటి రావడాన్ని ఆదేశం అని అంటారు. ఆగమంగా అంటే అదనంగా రావడాన్ని ఆగమము అంటాం. ఈ ఈటీతీలు అనేటువంటివి ఔపవిభక్తికాలు. ఔపవిభక్తికాలు ఏంటివి ఇప్పుడు? ఈ రైట్, ఈ టి తి. కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఊరు, ఊరు ప్లస్లో, ఊరు ప్లస్లో, ఊరిలో, ఊరిలో. ఇక్కడ ఉన్నటువంటి ఔపవిభక్తికం ఏంటంటే ఈ, ఊరిలో, ఊరు ప్లస్లో ఊరిలో. రైట్, ఇంకో ఉదాహరణ వారు ప్లస్ నీ, వారు ప్లస్ నీ ఏమవుతుందని అంటే వారిని. వారిని అని అన్నప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ఔపవిభక్తికము ఈ, ఇక్కడ వచ్చినటువంటి ఔపవిభక్తికము ఈ. నెక్స్ట్ ఇంకొక ఉదాహరణ జాగ్రత్త వినాలి. నేయి ప్లస్ నేయి ప్లస్ తి, లేకపోతే నేయి ప్లస్ తో అని అన్నామనుకోండి, అప్పుడు ఏమవుతుంది? నేతితో అవుతుంది. నేతితో అంటే ఇక్కడ వచ్చినటువంటి ఔపవిభక్తికం ఏంటంటే తి, ఇక్కడ ఈ వస్తుంది, ఇక్కడ తి వస్తుంది. నెక్స్ట్ రోకలి, రోకలి ప్లస్ తో, అప్పుడు ఏమవుతుంది? రోకటితో. రోకటితో అని అన్నప్పుడు ఇక్కడ టీ వచ్చేసింది, టీ టీ. రైట్, కన్ను ప్లస్ లో, కన్ను ప్లస్లో అప్పుడేమవుతుంది? కంటిలో. రోకలి ప్లస్తో రోకటితో, రోకలి ప్లస్తో రోకటితో, రోకలి ప్లస్తో రోకటితో. ఇక్కడ ఏమొచ్చింది అని అంటే ఇక్కడ టీ అనేటువంటిది వచ్చింది, టీ అనేటువంటిది వచ్చింది. నెక్స్ట్ కన్ను ప్లస్లో, కన్ను ప్లస్లో అంటే కంటిలో, కంటిలో. ఇక్కడ ఏమొస్తుంది? టీ అనేటువంటిది వస్తుంది, టీ వస్తుంది. నెక్స్ట్ రెండు ప్లస్ రెండు ప్లస్ తో, రెండు ప్లస్ తో అంటే రెండింటితో, రెండింటితో. ఇక్కడ కూడా ఏమొస్తుందని అంటే టీనే వస్తుంది. ఓకే, ఇట్లా ఈటీతీలు అనేటువంటివి నెయ్యి ప్లస్ తో. అదేవిధంగా గోతిలో అని చూసినట్లయితే ఇంకో ఉదాహరణ చూద్దాం. ఇంకో ఉదాహరణ గోతి, గోయి ప్లస్ గోయి ప్లస్ లో, గోతిలో, గోతిలో అంటే ఇక్కడ తీ వస్తుంది, తీ వస్తుంది. ఓకే రైట్, ఇట్లా మనము అనేకమైనటువంటి ఉదాహరణలు చూసుకోవచ్చు. అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నామము మీది విభక్తి ప్రత్యయానికి, నామము మీది విభక్తి ప్రత్యయానికి ముందు వచ్చి చేరేటువంటి ప్రత్యయాలనే ఔపవిభక్తికాలు అంటారు. ఆ ఔపవిభక్తికాలే ఈ, టి, తి.
అంటే విభక్తి ప్రత్యయాల కంటే ముందు వచ్చి చేరుతాయి. మరి కొన్ని కొన్ని సందర్భాలలో విభక్తి ప్రత్యయాలు ఉండవు. ఉండనప్పుడు ఏమవుతుంది అని చూసినట్లయితే ఇప్పుడు పడమర ప్లస్ గాలి అని అన్నాం. పడమర ప్లస్ గాలి అని అన్నాం. పడమర ప్లస్ గాలి అని అన్నప్పుడు ఏమైతుంది? యాక్చువల్గా పడమర ప్లస్ గాలి పడమటి గాలి అవుతుంది. పడమర ప్లస్ గాలి పడమటి గాలి. ఇక్కడ ఏమొచ్చింది? టీ అనేటువంటిది ఔపవిభక్తికి వచ్చింది. మరి గాలి అనేటువంటిది విభక్తి ప్రత్యయం కాదు కదా. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో విభక్తి ప్రత్యయాలు రాకున్నా కానీ ఔపవిభక్తిక ప్రత్యయాలు అనేటువంటివి వస్తాయి. ఇంకొక ఉదాహరణ చెప్తాను. రాయి ప్లస్ మీద. రాయి ప్లస్ మీద అన్నప్పుడు ఏమవుతుంది? రాతి మీద. రాయి ప్లస్ మీద రాతి మీద. ఓకే, ఇక్కడ ఏమొచ్చింది? తీ వచ్చింది. కానీ మీద అనేటువంటిది విభక్తి ప్రత్యయము కాదు. అంటే విభక్తి ప్రత్యయాల కన్నా ముందు వచ్చి చేరేటువంటి ప్రత్యయాలను మాత్రమే మనం ఔపవిభక్తిక ప్రత్యయాలు అని అన్నాము. కానీ ఇక్కడ విభక్తి ప్రత్యయాలు రాలేదు. రైట్, ఇంకో ఉదాహరణ చెప్తాను. గది ప్లస్ లో. గది ప్లస్ లో అన్నప్పుడు గదిలో అవుతుంది కదా. ఇక్కడ ఏమైనా విభక్తి ప్రత్యయాలు వచ్చి చేరినాయా అంటే ఏం చేరలే, ఏం చేరలే. ఇప్పుడు దొర ప్లస్ నో, దొరను, ఇక్కడ ఏమైనా విభక్తి ప్రత్యయాలు చేరినాయా? ఇక్కడ కూడా చేరలే. దొర ప్లస్ ను దొర. కుక్క, కుక్క ప్లస్ తో, కుక్కతో, ఇక్కడ కూడా విభక్తి ప్రత్యయాలు చేరలేదు. మరి ఈ పదాలు మరి విభక్తి ప్రత్యయాలు ఉన్నా కానీ, విభక్తి ప్రత్యయాలు ఉన్నా కానీ విభక్తి ప్రత్యయాల కంటే ముందు మరి ఔపవిభక్తికాలు చేరలేదు. మరి అటువంటి పదాలను ఏమంటారు అని అంటే అనౌపవిభక్తిక పదాలు అని అంటారు. అనౌప పదాలు అని అంటారు. అంటే విభక్తి ప్రత్యయాలు చేరినా కానీ, విభక్తి ప్రత్యయాలు వచ్చినా కానీ, విభక్తి ప్రత్యయాలు వచ్చినా కానీ విభక్తి ప్రత్యయాల కంటే ముందు ఔపవిభక్తిక ప్రత్యయాలు చేరకపోతే అటువంటి పదాలను ఏమంటారంటే అనౌపవిభక్తిక పదాలు అని అంటారు. అంటే ఇప్పుడు గోతిలో అన్నాము, గోతిలో అనేదేమో ఔపవిభక్తిక పదము, ఎందుకనంటే ఇక్కడ ఔపవిభక్తికం కలిగి ఉన్నది కాబట్టి. గదిలో అన్నప్పుడు ఇక్కడ ఔపవిభక్తికం లేదు కాబట్టి అనౌపవిభక్తిక పదము. అంటే విభక్తి ప్రత్యయము కలిగి ఉన్నది కానీ ఔపవిభక్తికము లేదు కాబట్టి ఇది అనౌపవిభక్తికము.
ఇక్కడ గోతిలో అన్నప్పుడు విభక్తి ప్రత్యయం ఉన్నది, ఔపవిభక్తికము రెండూ ఉన్నది కాబట్టి ఇది ఔపవిభక్తిక పదము. ఎట్లా అడుగుతున్నాడు బిట్టు అని అంటే ఏదైనా ఒక వాక్యం ఇచ్చి ఆ వాక్యంలో ఉన్నటువంటి ఔపవిభక్తికాన్ని గుర్తించండి అని అంటున్నాడు. కాలికి బుద్ధి చెప్పారు, కాలికి బుద్ధి చెప్పారు అనే వాక్యములో ఉన్నటువంటి ఔపవిభక్తికాన్ని గుర్తించండి. ఎక్కడుంది? ఎక్కడ టీ కనపడతలేదు, ఎక్కడా తీ కనపడతలేదు. మరి ఉంటే ఏముండాలి? ఈ ఉండాలి. ఇక్కడ చూడండి, కాలికి అని అన్నప్పుడు దీన్ని ఎట్లా రాసుకోవచ్చు? కాలు ప్లస్ కీ, ఇది విభక్తి ప్రత్యయము. కాలు అనేటువంటిది ఏ విధంగా మారింది? ఈగా మారింది. కాబట్టి కాలు ప్లస్ కీ ఏమవుతుంది? కాలి కీ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ అనేటువంటి ఔపవిభక్తికం చేరింది. కాబట్టి ఈ వాక్యములో ఉన్నటువంటి ప్రత్యయం ఏంటంటే ఔపవిభక్తి ప్రత్యయము ఈ. రెండవది జాగ్రత్తగా గమనించాలి. రెండవది, రాతిని శిల్పంగా మలిచారు. రాతిని శిల్పంగా మలిచారు అనేటువంటి వాక్యములో ఉన్నటువంటి ఔపవిభక్తికాన్ని గుర్తించండి అన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో చూసినట్లయితే తీ ఉంది, ఓకే బాగానే ఉంది. ఇక్కడ నీ అనేటువంటిది ప్రత్యయము, విభక్తి ప్రత్యయం, దానికంటే ముందే వచ్చింది కాబట్టి రాయి ప్లస్ నీ అవుతుంది. రాయి ప్లస్ నీ, రాతిని. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఔపవిభక్తికము తి, ఔపవిభక్తికము తి. ఇంటికి వెలుగు ఇల్లాలు, ఇంటికి వెలుగు ఇల్లాలు. నిజంగా ఇల్లాలే అంట, ఇంటికి వెలుగు అంటావా ఇల్లాలు? లైట్లు బంద్ చేయాలన్నమాట. మరి ఇంటికి వెలుగు ఇల్లాలు అని అన్నప్పుడు ఇల్లాలు అంటే భార్య అన్నమాట. ఓకే, ఇందులో మరి ఔపవిభక్తిక పద్యం ఏమున్నది అని చూసినట్లయితే ఇంటికి అని అన్నప్పుడు ఇల్లు ప్లస్ కీ, ఇల్లు ప్లస్ కీ అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇంటికి అవుతుంది. ఇంటికి అన్నప్పుడు ఇక్కడ టీ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఇంటికి వెలుగు ఇల్లాలు అనేటువంటిది దాంట్లో ఉన్నటువంటి ప్రత్యయము టీ. ఇంకో ఉదాహరణ తీసుకుందాం. ఊరిలో కుక్కలు అధికంగా ఉన్నాయి. ఊరిలో కుక్కలు అధికంగా ఉన్నాయి. ఊరిలో కుక్కలు అధికంగా ఉన్నాయి అనేటువంటి వాక్యములో ఔపవిభక్తికాన్ని గుర్తించండి అని అన్నాడు. ఇప్పుడు ఊరిలో అన్నప్పుడు ఇక్కడ దీన్ని ఎట్లా రాసుకుంటామని అంటే ఊరు ప్లస్లో, ఊరు ప్లస్లో ఏమవుతుంది అని అంటే ఊరిలో అవుతుంది. ఇందులో ఉన్నటువంటి ఔపవిభక్తికం ఏంటిదని అంటే ఈ. ఇందులో ఉన్నటువంటి ఔపవిభక్తికం ఏంటంటే ఈ. ఓకేనా? రైట్. ఇవి ఉదాహరణలు, అంటే వాక్య ఉదాహరణలు ఔపవిభక్తికాలకు సంబంధించినటువంటివి.
ఒక్కటే గుర్తుపెట్టుకుంటే ఔపవిభక్తికాలు అంటే ఈ, టి, తి. నామానికి విభక్తి ప్రత్యయము చేరడానికన్నా ముందు వచ్చి చేరేటువంటి ప్రత్యయాలను ఔపవిభక్తికాలు అని అంటారు. ఓకే, దీంతో మనకు రైట్ ఔపవిభక్తికాలు అనేటువంటివి కంప్లీట్ అయిపోయినాయి. అంటే మొత్తం 7 రకాలని చెప్పాను కదా విభక్తులు, అందులో సాధారణ విభక్తులు కంప్లీట్ అయిపోయినాయి, ఔపవిభక్తులు కంప్లీట్ అయిపోయినాయి. తర్వాత ఇంకేముంటాయనంటే పురుష ప్రత్యయాలు అనేటువంటిది తెలుసుకోవాలి. అంటే పురుష ప్రత్యయాలు అనేటువంటివి తెలుసుకుంటాం. ఓకే రైట్, పురుష ప్రత్యయాలు. పురుష ప్రత్యయాలు ఏంటి సార్ పురుష ప్రత్యయాలు అంటున్నారు? పురుష అంటే పురుషులకు మాత్రమే సంబంధించినటువంటి ప్రత్యయాలా ఇవి? కాదు, పురుష మీన్స్ పర్సన్ అన్నట్టు. పురుష అంటే పర్సన్, వ్యక్తి అని అర్థం. పురుష అని అంటే వ్యక్తి. ఓకే, మరి ఇక్కడ పురుష అని అంటే జాగ్రత్త వినాలండి. పురుష అని అంటే వ్యక్తి అని అర్థం, పర్సన్ అని అర్థం. పురుషులు 3 రకాలని చెప్పుకుంటాం మనము. ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. అసలు ఉత్తమ పురుష అంటే ఏంటి? ఉత్తమ పురుష అని అంటే ఏమిటి? మధ్యమ పురుష అని అంటే ఏమిటి? ప్రథమ పురుష అని అంటే ఏమిటి? ప్రథమ పురుష అంటే ఏమిటో చూడాలి. ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుష. ఉత్తమ పురుష అంటే ఏం లేదండి, మాట్లాడేవారిని గురించి తెలిపేది ఉత్తమ పురుష. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా గురించి నేను చెప్పిన అనుకోండి ఉత్తమ పురుష. ఏ నేను తోపు తురుము, నేను అట్లా ఇట్లా, ఏ నేను గొప్ప గిప్ప అని చెప్పినావు అనుకోండి, అది ఉత్తమ పురుష. నీ గురించి చెప్తున్నాను, వింటున్న వాని గురించి చెప్తున్నాను, వినువాని గురించి తెలిపేది మధ్యమ పురుష. మాట్లాడేవాని గురించి చెప్పేది ఉత్తమ పురుష, వినువాని గురించి చెప్పేది మధ్యమ పురుష. ప్రథమ పురుష అంటే మాట్లాడువాని గురించి కాకుండా, వినువాని గురించి కాకుండా వేరే వాని గురించి చెప్తే అది ప్రథమ పురుష. ఇప్పుడు నేను చిరంజీవి గురించి చెప్తున్నా, అది ఏ పురుష అవుతుంది? ప్రథమ పురుష. గీ పెన్ను గురించి చెప్తున్నా, ఇది ఏ పురుష అవుతుంది? ప్రథమ పురుష. గీ బోర్డు గురించి చెప్తున్నా, ఇది ఏ పురుష అవుతుంది? ప్రథమ పురుష. పవన్ కళ్యాణ్ గురించి చెప్తున్నా, అది ఏ పురుష అవుతుంది? ప్రథమ పురుష. నా గురించి నేనే చెప్పుకుంటున్నా, అదేమవుతుంది? ఉత్తమ పురుష. ఏయ్ నువ్వు మంచిగా చదువుకోవాలరా, నువ్వు మంచిగా చదువుకోవాలరా అని స్టూడెంట్కి చెప్తున్నా నేను. స్టూడెంట్ వింటున్నాడు వాడు, అరే నువ్వు మంచిగా చదువుకోవాలరా, లేకపోతే ఉద్యోగం రాదురా, ఏ రోజు చెప్పింది ఆ రోజు చదువుకోవాలరా అని చెప్తున్నా స్టూడెంట్కు నేను చెప్తున్నప్పుడు వాడు ఏ పురుష అయితే చెప్పండి? మధ్యమ పురుష. అంటే మాట్లాడేవాని గురించి చెప్పేది ఉత్తమ పురుష, వినువాని గురించి తెలిపేది మధ్యమ పురుష. మాట్లాడేవాని గురించి కాకుండా వినువాని గురించి కాకుండా వేరే వాళ్ళ గురించి చెప్పేది ఏమవుతుందంటే ప్రథమ పురుష. ఓకేనా? రైట్. ఇప్పుడు పురుష ప్రత్యయాలు అనేటువంటివి ఎన్ని రకాలుగా ఉంటాయి అని అంటే 3 రకాలుగా ఉంటాయి. ఒకటి ఉత్తమ పురుష ప్రత్యయాలు, ఉత్తమ పురుష ప్రత్యయాలు. తర్వాత మధ్యమ పురుష ప్రత్యయాలు, మధ్యమ పురుష ప్రత్యయాలు. రైట్. నెక్స్ట్ ప్రథమ పురుష ప్రత్యయాలు, ప్రథమ పురుష ప్రత్యయాలు, ఉత్తమ పురుష ప్రత్యయాలు, మధ్యమ పురుష ప్రత్యయాలు, ప్రథమ పురుష ప్రత్యయాలు అనేటువంటివి తీసుకున్నట్లయితే ఉత్తమ పురుష ప్రత్యయాలు, మధ్యమ పురుష ప్రత్యయాలు, అదేవిధంగా ప్రథమ పురుష ప్రత్యయాలు అనేటువంటివి మూడు రకాలుగా ఉంటాయి. ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సను, మధ్యమ పురుష అంటే సెకండ్ పర్సను, ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్. అదే ఇంగ్లీష్లో first person, second person, third person అని మూడు రకాలుగా ఉంటాయి కదా, అవే ఇవి. ఓకే, ఉత్తమ పురుష ప్రత్యయాలు మళ్ళీ ఇవి రెండు రకాలు. ఒకటి ఏకవచన ప్రత్యయాలు, ఏకవచన ప్రత్యయాలు, అదేవిధంగా బహువచన ప్రత్యయాలు. ఏకవచన అంటే తన గురించి తాను చెప్పుకుంటుంది, తన గురించి తాను చెప్పుకోవడము అంటే నేను, నేను, నేను అనేటువంటిది ఉంటుంది. ఈ నేను అనేటువంటి దాంట్లో ప్రత్యయం ఉంటుంది చూసిర్రా, ఈ ను అనేటువంటిది ప్రత్యయం అవుతుంది. బహువచనంలో మేము, మేము అని చెప్పుకుంటున్నాం కాబట్టి మేము అనేటువంటిది చూసినట్లయితే ఈ మేములో ము అనేటువంటిది బహువచన ప్రత్యయము, ఉత్తమ పురుష బహువచన ప్రత్యయము. మధ్యమ పురుష ప్రత్యయం మళ్ళీ ఇవి రెండు రకాలు, ఏకవచన, బహువచన. రైట్. ఏకవచన అంటే నీవు, నీవు, నీవులో వు అనేటువంటిది ఏకవచన ప్రత్యయము. బహువచనలో నీవు, మీరు, మీరు అన్నప్పుడు ఇక్కడ రు అనేటువంటిది మధ్యమ పురుష బహువచన ప్రత్యయము అవుతుంది. ప్రథమ పురుష ప్రత్యయాల్లో మళ్ళీ ఇవి రెండు రకాలు, ఏకవచన, అదేవిధంగా బహువచన. ఓకే రైట్, ఏకవచన బహువచన. ఈ ఏకవచనలో వాడు, వాడు అని అన్నాం. వాడు అన్నప్పుడు ఇక్కడ ఏమొస్తుందని అంటే డూ వస్తుంది. నెక్స్ట్ బహువచన అన్నప్పుడు వారు, వారు అని అన్నప్పుడు ఇక్కడ ఏమొస్తుందంటే రు వస్తుంది. ఇవి ఏం సార్ వాడు వారు ఏంది? హే వాడు, వాడి గురించి చెప్తున్నాను, వారి గురించి చెప్తున్నాను, నా గురించి చెప్తున్నాను. ఇక్కడ నా గురించి చెప్తున్నా ఉత్తమ పురుష, నీ గురించి చెప్తున్నామో ప్రథమ పురుష, మధ్యమ పురుష. వాని గురించి చెప్తున్నాను. వాడు అనేటువంటిది ఏమవుతుందంటే ప్రథమ పురుష. వాడు అంటే ఏకవచనమా బహువచనమా? ఏకవచనం కాబట్టి డూ. ఏ వారి గురించి వారిని తీసుకురాపోరి, వారిని తీసుకురాపోరి అని అన్నాం అంటే నీ గురించి చెప్తలేను, నా గురించి చెప్తలేను, వేరే వాని గురించి చెప్తున్నా. అప్పుడు వారు అనేటువంటిది, వారు అంటే ప్లూరల్ బహువచనం, ఇక్కడ వారు అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ మరి ఏమేమి వచ్చినాయి సార్ పురుష ప్రత్యయాలు అని అంటే, పురుష ప్రత్యయాలు ఏమేమి వచ్చినాయి అంటే నో మూ అనేటువంటివేమో ఉత్తమ పురుష ప్రత్యయాలు, ఊ రు అనేటువంటివేమో ఊ, రు అనేటువంటివి మధ్యమ పురుష ప్రత్యయాలు. ప్రథమ పురుష ప్రత్యయాలు ఏమేమి వచ్చినాయంటే డు, ఇంకొకటి రు. ఇవి పురుష ప్రత్యయాలు. చూడండి, మనం ఇప్పుడు మూడు రకాలు నేర్చుకున్నాం. ఒకటి సాధారణ విభక్తులు, రెండు ఔపవిభక్తులు, తర్వాత మూడవది పురుష ప్రత్యయాలు, తర్వాత కృత్ ప్రత్యయాలు ఉంటాయి, తర్వాత తద్ధిత ప్రత్యయాలు ఉంటాయి, తర్వాత కారక ప్రత్యయాలు, తర్వాత కాలబోధక ప్రత్యయాలు అనేటువంటివి ఉంటాయండి. ఓకే, ఇవి పురుష ప్రత్యయాలు. ను, ము, వు, రు, డు, రు. Okay, right. తర్వాత క్లాస్లో, తర్వాత వీడియోలో మనము ఏం నేర్చుకుంటామని అంటే మిగతావి ఏంటివి? కృత్ ప్రత్యయాలు, అదేవిధంగా కృదంత ప్రత్యయాలు, అదే తద్ధిత ప్రత్యయాలు. కృత్ ప్రత్యయాలన్నా కృదంతమన్నా ఒకటే. కృత్ ప్రత్యయాలు, తద్ధిత ప్రత్యయాలు, తర్వాత తద్ధిత ప్రత్యయాలు అయిపోయిన తర్వాత కారక ప్రత్యయాలు, మళ్ళీ అవి 6 రకాలు ఉంటాయి. తర్వాత కాలబోధక ప్రత్యయాలు అనేటువంటివి తెలుసుకుంటాం. అది అయిపోతే మనకు ప్రత్యయాలు అనేటువంటి టాపిక్ క్లోజ్ అవుతుంది. ఈ ప్రత్యయాల గురించి తప్పనిసరిగా బిట్ట అనేటువంటిది అడుగుతాడు. ఈ కింది వాటిలో పురుష ప్రత్యయాన్ని గుర్తించండి, ఈ కింది వాటిలో ఔపవిభక్తికాన్ని గుర్తించండి, ఒక వాక్యం ఇచ్చి ఆ వాక్యంలో ఉన్నటువంటి ఔపవిభక్తికాన్ని గుర్తించండి. మరి ఏకవచన విభక్తి ప్రత్యయాలు ఏంటివి, బహువచన విభక్తి ప్రత్యయాలు ఏంటివి, ఉభయ విభక్తులు ఏంటివి, మరి పూర్వ ప్రత్యయాలు ఏంటివి, పరప్రత్యయాలు ఏంటివి, అన్ని రకాలుగా అడగడానికి అవకాశం ఉంటుంది. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బిట్ వైజ్ నేర్చుకుంటే మాత్రం సబ్జెక్టు రాదు మనకు. బిట్ వైజ్ నేర్చుకుంటే సబ్జెక్టు రాదు. మనం మొత్తం సబ్జెక్టు మీద మొత్తం అవగాహన ఉంటే ఏ బిట్ అయినా కానీ చేయగలుగుతాము. చాలా వరకు మార్కెట్లలో దొరికేటువంటి పుస్తకాలు తెచ్చుకొని బిట్లు తెచ్చుకొని టకాటకా చదువుకుంటారు. దాని ద్వారా ఏ ఒక్క బిట్టు కూడా మనం గురుకుల పరీక్షకు సంబంధించి పెట్టలేమండి. సబ్జెక్టు బాగా ఉన్నట్లయితే ఎటువంటి విధంగా ఇచ్చినా కానీ చేయగలిగేటువంటి కెపాసిటీ అనేటువంటిది వస్తుంది. ఓకే, తర్వాత క్లాస్లో మిగతా ప్రత్యయాల గురించి తెలుసుకుందాం. ఓకే.